మొదటి ప్రశ్న, Who is the men's athlete of the year two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పురుషుల అథ్లెటిక్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ డ్యూప్లాంటిస్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటిగా విన్నర్ చూసినట్టయితే ఆర్మాండ్ మోండో డూప్లాంటిస్. ఈయన స్వీడన్ దేశానికి చెందిన వ్యక్తి అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి World Athletics Men's Athletic of the Year award అనేది ఆయన ఎంపికవడం జరిగింది. అయితే లొకేషన్ వచ్చేసి World Athletics Award ceremony Monaco Monaco దేశంలో ఈ యొక్క అవార్డు అనేది ఆయనకి ప్రదానం చేయనున్నారు. అయితే ఈ యొక్క మొనాకో యొక్క క్యాపిటల్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. దానికి వచ్చేసి సమాధానం మొనాకో సిటీ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈవెంట్ నేమ్ చూసినట్టయితే పోల్ వాల్ట్. ఈవెంట్ నేమ్ ఏంటి? పోల్ వాల్ట్ అనే ఈవెంట్లో ఈ యొక్క World Athletics Men's Athletic of the Year award అనేది ఆయనకి ప్రదానం చేయనున్నారు. రెండో ప్రశ్న, Women and Child Development Ministry launches a hundred day campaign for. మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ దీనికోసం వంద రోజులు ప్రచారాన్ని ప్రారంభించింది. అదేంటో చూద్దాం. మొదటగా చూసినట్టయితే సరైన సమాధానం option B child marriage free India. తెలుగులో సమాధానం చెప్పాలంటే బాల్య వివాహ రహిత భారతదేశం అని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఇండియా అనే ప్రచారాన్ని రీసెంట్గా ప్రారంభించారు. ఇది సుమారుగా వంద రోజుల పాటు ఉంటుందని చెప్పడం జరిగింది. ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిదో తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. అయితే లొకేషన్ వచ్చేసి న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లోని ఇది జరగనుందని వారు చెప్పడం జరిగింది. ఇంకా అదే విధంగా దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేది చూసినట్టయితే Ministry of Women Child Development Ministries ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్నారని చెప్పొచ్చు. యూనియన్ మినిస్టర్ అంటే సెంట్రల్ మినిస్టర్ అయిన అను అన్నపూర్ణ దేవి, అదేవిధంగా ఢిల్లీ యూనియన్ మినిస్టర్ అయిన సావిత్రి ఠాకూర్, వీళ్ళిద్దరూ దీన్ని ఆర్గనైజ్ చేయనున్నారని వారు చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఆ Ministry of Women and Child డెవలప్మెంట్కి వీళ్ళ మినిస్ట్రీస్ కింద ప్రజెంట్ వర్కింగ్ అయితే చేస్తున్నారు. చివరిగా చూసినట్టయితే హైలైట్స్ చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఉన్న ఫోర్ పాయింట్స్ను మొదటగా ఏం చెప్తున్నారంటే బాల్య వివాహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంతం చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రతిజ్ఞ చేసినట్టు వారు చెప్పారు. ఇంకా సెకండ్ పాయింట్ చూసినట్టయితే స్ఫూర్తిదాయకమైన మార్పు కథలతో ప్రదర్శించే చిత్రాలను ముందుకు తీసుకురావాలని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఇంకో విషయం చెప్పారు. ఇంకా రెండు వేల ముప్పై నాటికి బాల్య వివాహాలన్నింటిని నిర్మూలించాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు.
అంటే రెండు వేల ముప్పై కల్లా పూర్తి స్థాయిలో ఈ యొక్క చైల్డ్ మ్యారేజ్ ఏవైతే ఉన్నాయో వీటిని అరికట్టాలని చెప్పి దీన్ని ప్రారంభించినట్లు వారు చెప్పారు. మూడో ప్రశ్న, What is the new name of P M O? ప్రధానమంత్రి ఆఫీస్ యొక్క కొత్త పేరు ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ డి సేవ తీర్థం. అయితే దీనికి ఈ యొక్క పేరు పెట్టడం గల కారణం ఏంటి, ఈ యొక్క పేరు ఎవరు పెట్టారు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే నేను సింపుల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వినండి. ఈ యొక్క నేమ్ ఏదైతే ఉందో సేవ తీర్థం అనే పేరు అనేది మన యొక్క యూనియన్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు పెట్టడం జరిగింది. అయితే ఇలా పెట్టడం గల కారణం ఏంటో ఆయన చెప్పారు. ప్రధానమంత్రి ఆఫీస్ ఏదైతే ఉందో ఇది ఒక పవర్, అంటే ఇది ఒక అధికారం అనేది కాదు, ఇది ఒక సేవ, ఇది ఒక సర్వీస్ అని చెప్పి దీనికి ఒక పేరు అనేది పెట్టడం జరిగేది. అయితే గతంలోని ప్రధానమంత్రి ఆఫీస్ ఏదైతే ఉందో దానికి ఒక పేరు ఉండేది. అంటే గతంలోని ఎగ్జిక్యూటివ్ కాన్క్లేవ్ అని పిలిచేవారు ఎప్పుడు గతంలోని. అయితే రీసెంట్గా మనకి పార్లమెంట్ అనేది కొత్తది కన్స్ట్రక్షన్ అయింది కదా, దాంతోపాటు ప్రధానమంత్రి ఆఫీస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది, కొత్తగా రీడెవలప్మెంట్ అయితే చేశారు. అయితే రీడెవలప్మెంట్ అయిన తర్వాత మన యొక్క అమిత్ షా గారు ఈ యొక్క నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఏమని? సేవ తీర్థం అనే పేరు అనేది పెట్టడం జరిగింది. అయితే ఓల్డ్ నేమ్ ఏంటి అని చెప్పి ఎగ్జామ్లో కూడా అడుగుతాడు. దానికి ఏం చెప్తారు? ఎగ్జిక్యూటివ్ ఎన్క్లేవ్, ఎగ్జిక్యూటివ్ ఎన్క్లేవ్ అని చెప్పాల్సి ఉంటుంది. నాలుగో ప్రశ్న, Who will chair the International IDEA in two thousand twenty six representing India for the first time? రెండు వేల ఇరవై ఆరులో భారతదేశానికి ప్రాధాన్యత వహిస్తున్న ఇంటర్నేషనల్ ఐడియాకు ఎవరు అధ్యక్షత వహిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ బి జ్ఞానేష్ కుమార్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే the International IDEA in two thousand twenty six రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జరగనున్న ఇంటర్నేషనల్ ఐడియా సదస్సు ఏదైతే ఉందో దానికి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయిన జ్ఞానేష్ కుమార్ గారు చైర్పర్సన్ కింద ఉండబోతున్నారని వారు చెప్పారు. అయితే దీనికి సంబంధించిన ప్రాపర్గా తెలుసుకుందాం. మొదటిగా దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేది చూసినట్టయితే International Institute for Democracy and Electoral Assistance ఈ యొక్క సంస్థ దీనికి సంబంధించిన ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తుంది. అయితే దీని యొక్క షార్ట్ కట్ నేమ్ ఏంటి? ఇంటర్నేషనల్ ఐడియా అని చెప్పి చెప్పారు. ఈ సమ్మిట్ అనేది మన యొక్క భారతదేశం రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది. అది కూడా మన యొక్క భారతదేశంలో ఇదే మొదటిసారి అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
అయితే ఇక్కడ లాస్ట్ పాయింట్ చూడండి, చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా అంటే మొన్న డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏదైతే ఉందో ఆ తారీఖున స్వీడన్ దేశంలో జరిగింది. అంటే చివరిగా స్వీడన్లో ఎక్కడ జరిగింది? స్వీడన్ క్యాపిటల్ అయిన స్టాక్ హోమ్ అనే ప్రాంతంలో జరిగిందని వారు చెప్పడం జరిగింది. ఈ యొక్క ఈవెంట్లోని ఈ యొక్క ప్రస్తావన అయితే వచ్చింది. అంటే నెక్స్ట్ ఎక్కడ జరగబోతుంది అనేది మన యొక్క భారతదేశంలో జరగనుంది. అయితే చైర్పర్సన్ ఎవరు మన భారతదేశంలో అయితే మన యొక్క ఎలక్షన్ కమిషనర్ అయిన జ్ఞానేష్ కుమార్ గారు ఉండబోతున్నారని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, the Saras Aajeevika food festival రెండు వేల ఇరవై ఐదు which provides a platform for rural women entrepreneurs from self help groups was inaugurated in which city? స్వయం సహాయక బృందాలు నుండి గ్రామీణ మహిళా పారిశ్రామికవేత్తలకు వేదికను అందించే సరస్ ఆజీవిక ఫుడ్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు ఏ నగరంలో ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి న్యూఢిల్లీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా మనం ఈవెంట్ నేమ్ చూసినట్టయితే సారాస్ అజీవిక ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇది డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో జరిగింది. అది ఎక్కడ? న్యూఢిల్లీలోని సుందర్ నర్సరీ నిజాముద్దీన్ అనే ప్రదేశంలో ఈ యొక్క ఈవెంట్ అయితే జరిపారు. అయితే దీన్ని ఎవరు జరిపించారు అనేది చాలా ఇంపార్టెంట్. మన యొక్క యూనియన్ మినిస్టర్ అయిన శివరాజ్ సింగ్ చౌహాన్. ఈ యొక్క శివరాజ్ సింగ్ చౌహాన్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన యొక్క రోల్ ఏంటి? Rural development and agriculture farmer వెల్ఫేర్కి ఈయన మినిస్టర్ కింద ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క సారస్ అజీవిక ఫుడ్ ఫెస్టివల్కి స్పెషల్ గెస్ట్ కింద ఎవరు వచ్చారు అని చూసినట్టయితే మన యొక్క అన్నపూర్ణ దేవి గారు. ఈయన Union Minister for Women's and Child డెవలప్మెంట్కి సంబంధించిన మినిస్టర్ అని చెప్పొచ్చు. ఆమె పేరేంటి? అన్నపూర్ణ దేవి. అయితే ఈ యొక్క సారస్ అజీవిక ఫుడ్ ఫెస్టివల్కి సుమారుగా మూడు వందల మంది ఉమెన్ ఎంటర్ప్రైనర్స్ అటెండ్ అయ్యారని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ హిందీలో పేరైతే ఇచ్చారు. హిందీలో పేరేమి ఇచ్చారంటే లక్షపతి దీదీల్ అని చెప్పి అన్నారు. మూడు వందల మంది లక్షపతి దీదీస్. అయితే ఇంగ్లీష్లో ఏమంటాం? ఉమెన్స్ ఎంటర్ప్రైనర్స్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి వచ్చిన ఉమెన్స్ అని వారు చెప్పడం జరిగింది. మొత్తం ఇరవై ఐదు స్టేట్ల నుండి మహిళల్ని ఈ యొక్క మీటింగ్కి అయితే హాజరయ్యారు. ఇంకా అదే విధంగా ఈ యొక్క మీటింగ్లో భాగంగా ఈ యొక్క మీటింగ్లో భాగంగా మొత్తం అరవై రెండు స్టాల్స్ అనేవి అరేంజ్ చేశారంట. అంటే షోకేజ్ అనమాట. ఆ యొక్క మీటింగ్లోని కొద్ది లుక్గా కనపడడానికి అరవై రెండు స్టాల్స్ని అరేంజ్ చేశారంట. ఏంటి ఇదెందుకు చెప్తున్నానని చెప్పి మీరు అనుకుంటున్నారా? డెఫినెట్గా పేపర్ టఫ్ చేయాలనుకుంటే ఆ యొక్క ఈవెంట్లో ముఖ్యంగా ఏది ఎక్కువగా రిప్రజెంట్ చేయబడింది అని చెప్పి క్వశ్చన్ అయితే అడుగుతారు. అప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే సిక్స్టీ టూ స్టాల్స్ అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. ఆరో క్వశ్చన్ చాలా డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఇది ఎగ్జామ్లోని. How many teams will participated in the FIFA World Cup two thousand twenty six? FIFA World Cup రెండు వేల ఇరవై ఆరులో ఎన్ని జట్లు పాల్గొంటాయి? సరైన సమాధానం ఆప్షన్ సి ఫార్టీ ఎయిట్. మొత్తం నలభై ఎనిమిది జట్లంట ఈసారి ఫుట్బాల్ ఆడబోతున్నాయి, అది కూడా రెండు వేల ఇరవై ఆరులో. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఫిఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఏదైతే ఉందో ఇందులోని నలభై ఎనిమిది టీములు ఆడబోతున్నాయని వారు చెప్పడం జరిగింది. లాస్ట్ త్రీ పాయింట్స్ చూడండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు సంవత్సరం వరకు కేవలం ముప్పై రెండు టీములు మాత్రమే పార్టిసిపేషన్ చేశాయి. రెండు వేల ఇరవై ఆరు నుండి నలభై ఎనిమిది టీములు ఆడబోతున్నాయని చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన ఈ యొక్క ఫిఫా వరల్డ్ కప్ ఏదైతే ఉందో దీన్ని అమెరికా, కెనడా, మెక్సికో ఈ యొక్క మూడు దేశాలు కండక్ట్ చేయనున్నాయని వారు చెప్పడం జరిగింది. ఇంకా అదేవిధంగా పైన చూసినట్టయితే ఈ యొక్క నలభై ఎనిమిది టీములు ఏవైతే ఉన్నాయో వీటిల్ని పన్నెండు గ్రూపుల కింద విడగొట్టి ప్రతి గ్రూపులో నాలుగు టీములు వచ్చేలాగా ఈ యొక్క మ్యాచెస్ అయితే కండక్ట్ చేస్తారని వారు చెప్పడం జరిగింది. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ అనేవి ఈ యొక్క మ్యాచ్ అయిన తర్వాత వస్తాయి. అప్పుడు దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఏడో ప్రశ్న, Operation Trident is related to which war? Operation Trident ఏ యుద్ధానికి సంబంధించింది? సరైన సమాధానం option C Indo Pak war nineteen seventy one. ఇండియాకు పాకిస్తాన్కు జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధానికి సంబంధించిందని చెప్పొచ్చు. అయితే ఆ యొక్క ఆపరేషన్ పేరేంటి? ఆపరేషన్ ట్రైడెంట్. తెలుగులో చెప్పాలంటే ఆపరేషన్ త్రిశూలం అని చెప్పి అంటారు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటిగా ఆపరేషన్ నేమ్ అయితే అందరికీ తెలుసు, ఆపరేషన్ ట్రైడెంట్. తెలుగులో అయితే ఆపరేషన్ త్రిశూలం అని చెప్పి అంటాం. అయితే ఈ యొక్క వార్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలోని ఇండియాకు పాకిస్తాన్కు చాలా దారుణమైన యుద్ధాలైతే జరిగాయి. ఆ సందర్భంలో డిసెంబర్ నాలుగు ఐదు తారీఖులోనే ఈ యొక్క యుద్ధాలైతే జరిగాయి. ప్రతి ఏడాది కూడా ఈ యొక్క డిసెంబర్ నాలుగున ఈ యొక్క నేవీ డే అనేది జరుపుకుంటాం. దానికి గల కారణం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, ప్రతి ఒక్కరూ క్లియర్గా వినండి. ఈ యొక్క యుద్ధ సమయంలోని ఈ యొక్క యుద్ధం సమయంలోని నాలుగు ఐదు డిసెంబర్ తారీఖు ఏదైతే ఉందో ఆ తారీఖున పాకిస్తాన్లోని కరాచీ హార్బర్ పాకిస్తాన్కి సంబంధించి మూడు నౌకలను ధ్వంసం చేయడం జరిగింది. ఎవరు? Indian navy soldiers. అప్పుడు నుండి ప్రతి ఏడాది డిసెంబర్ నాలుగున ఇండియన్ నేవీ డే అనేది జరుపుకుంటున్నాం.
ఎనిమిదో ప్రశ్న చూసినట్టయితే the Nuclear Energy Mission for Viksit Bharat aims to achieve nuclear power generation capacity of hundred gigawatt by which year? Viksit Bharat కోసం అణుశక్తి మిషన్ ఏ సంవత్సరం నాటికి హండ్రెడ్ జిగావాట్స్ అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది? సరైన సమాధానం option B two thousand forty seven. రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశంలో హండ్రెడ్ జిగావాట్స్ కరెంట్ అనేది ఉత్పత్తి చేయాలని చెప్పి టార్గెట్ అయితే పెట్టుకున్నారు. అయితే ఇది ఎందులోకి భాగంగా వస్తుంది అని చెప్పినట్టయితే వికసిత్ భారత్కి సంబంధించి మిషన్లో భాగం అని చెప్పొచ్చు. ఇది వికసిత్ భారత్ మిషన్లో భాగమని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, International Cheetah Day is celebrated every year on which date? అంతర్జాతీయ చిరుతల దినోత్సవం ప్రతి సంవత్సరం ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం option B fourth December. Explanation చూసినట్టయితే ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగున ప్రపంచమంతా ఈ యొక్క చిరుతల దినోత్సవం అయితే జరుపుకుంటారు. దానికి గల కారణం, దాన్ని ఎవరు ప్రారంభించారు అనేది చూసినట్టయితే డాక్టర్ లారీ మార్కర్ అనే వ్యక్తి దీన్ని ప్రారంభించారంట. రెండు వేల పదిలోని చిరుత కన్జర్వేషన్ ఫండ్ను ప్రారంభించారు, దాన్ని స్థాపించారు. దానికి గల కారణం ఏంటో నెక్స్ట్ లైన్లో చూడండి. నమీబియాలోని మొట్టమొదటిసారి రీవైల్డ్ ప్రాజెక్టులో భాగంగా ఖాయిమ్ అనే చిరుతను సత్కరిస్తూ ఈ విధంగా ఆయన చెప్పడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన భూమి జంతువైన చిరుత ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని అంతరించిపోతున్నాయి, వాటిని కాపాడాలనే ఉద్దేశంతో, అదేవిధంగా వాటిని పరిరక్షించాలనే ఉద్దేశంతో దీన్ని హైలైట్ చేయడం జరిగింది.
అదేవిధంగా ప్రతి ఏడాది కూడా మన యొక్క దేశంలోని మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో ప్రతి ఏడాది కూడా ఈ యొక్క నేషనల్ చిరుతల దినోత్సవం అయితే జరుపుకుంటాము. అది ఎక్కడుంది లొకేషను? మధ్యప్రదేశ్ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే డెఫినెట్గా ఈ యొక్క పార్క్ నేమ్ అయితే అడుగుతారు ఎగ్జామ్లోని, కూనో నేషనల్ పార్క్ అని చెప్పాల్సి ఉంటుంది.
పదో ప్రశ్న, Which initiative does the paperless passport verification system support? Paperless passport verification system ఏ చొరవకు మద్దతు ఇస్తుంది? సరైన సమాధానం option B Digital India.
Explanation చూసినట్టయితే ఈ యొక్క డిజిటల్ ఇండియా ఏదైతే ఉందో దీని ద్వారా ఇక పైనుండి ప్రతిసారి కూడా ఈ యొక్క పాస్పోర్ట్ వెరిఫికేషన్ అనేది డైరెక్ట్గా మనకు ఆన్లైన్లోనే చెక్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఫిల్ అయిన డేటా తర్వాత ఆధార్ అథారిటీ ఈ అన్నిటిని కంపేర్ చేసుకొని వాళ్ళ యొక్క డిజిటల్ ఇండియాలోని ప్రతిదీ కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుందని వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది.
పదకొండో ప్రశ్న, I N S Aridhaman becomes the dash number of indigenous nuclear power ballistic missiles. స్వదేశీ అణుశక్తి బ్లాస్టిక్ క్షిపణిలు డాష్ ఐఎన్ఎస్ అరిదమాన్ అవతరించింది. సరైన సమాధానం ఆప్షన్ బి సెకండ్. ఇది రెండోదని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్లో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఐఎన్ఎస్ అరిహంత్ ఇండియన్స్ ఫస్ట్ స్వదేశీ nuclear power ballistic missile submarine అని చెప్పొచ్చు. దీన్ని రెండు వేల పదహారులో డెవలప్ చేశారు. ఇప్పుడు present I N S Indian navy ship Aridhaman ఇది ఇండియాకు సంబంధించిన సెకండ్ సబ్మెరియన్, అంటే ప్రజెంట్ ఒక అడ్వాన్స్ టెక్నాలజీతో దీన్ని డెవలప్ చేశారని వారు చెప్పడం జరిగింది. అయితే ఇది న్యూక్లియర్ బ్లాస్టింగ్ మిసైల్ కింద ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ యొక్క సబ్మెరీన్ అనేది ఈ యొక్క న్యూక్లియర్ బ్లాస్టింగ్కి సహాయపడుతుందని వారు చెప్పడం జరిగింది. The submarine are a part of Indian nuclear triad అని చెప్పారు. Encouraging second strike capability with nuclear weapons launched from land, air and sea. ఇప్పుడు రీసెంట్గా డెవలప్ చేసిన ఐఎన్ఎస్ అరిదమాన్ ఏదైతే ఉందో ఈ యొక్క సబ్మెరీన్ తోటి ల్యాండ్ మీద, గాలిలోని, సముద్రంలోని ఈ యొక్క న్యూక్లియర్ వెపన్స్ అనే మనం పేల్చొచ్చని వారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. మా యొక్క అప్డేట్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కింద కామెంట్ కూడా పెట్టండి. దానివల్ల చూసే వాళ్ళందరికీ కూడా ఇందులో మంచి కంటెంట్ ఉంది అన్న విషయం చాలామందికి తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. అదేవిధంగా ఫ్యూచర్లో డెఫినెట్గా మీ అందరి కోసం ఒక బుక్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.